హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఆల్రెడీ చెప్పాను కదా, నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లంగా ఉంది అని చెప్పానని. ఈరోజైతే ఫుల్ డే మొత్తం పిల్లలే mannage చేసుకున్నారండి. అలాగే నన్ను కూడా చూసుకున్నారు. ఏం జరిగింది అని అయితే వీడియోలో చూసేయండి. మీరు వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరిచ్చే లైక్ కామెంటు నాకు చాలా సపోర్ట్ అవుతుందండి. చూసారు కదా, నేను ఇంకా అస్సలు లేవలేదు, పడుకున్న దాన్ని పడుకున్నట్టే ఉన్నాను. ఫీవర్గా ఉంది అని నేను అన్నాను కదా, ఆల్రెడీ నిన్న ఇంజెక్షన్స్ కూడా ఇప్పించుకొని వచ్చాను, కానీ నాకైతే తగ్గలేదు. ఇంకా చాలా వీక్గా అయిపోయాను, బాగా బాడీ పెయిన్స్ వచ్చేసాయి. ఇంకా దాంతో ఫీవర్ వచ్చేసింది, బాడీ పెయిన్స్, అసలు చాలా నీరసపడిపోయాను. లేచి నా పని నేను చేసుకోవడానికి కూడా నాకు ఓపిక లేకుండా అయిపోయింది. ఇంకా మా వారైతే ఉదయాన్నే గుడికి వెళ్ళేసి రాగానే ఇంకా ఫస్ట్ డాక్టర్ గారికి అయితే ఫోన్ చేశారు. అంత నీరసంగా అయిపోయాను నేను. ఇంకా ఆయన డాక్టర్ గారు వచ్చి చూసి సెలైన్ పెట్టించుకుంటారా అంటే, ఇంకా మరి తప్పదు కదా పెట్టించుకుంటానండి అంటే ఇంకా సెలైన్ అయితే పెట్టారు. నాకు ఇలాగా సమ్మర్లో ఎప్పుడూ జరుగుతుందండి, అందుకే నాకు సమ్మర్ సీజన్ అంటే చాలు నాకు చాలా భయమేస్తుంది. నాకన్నా ఎక్కువ మా వారికి కూడా భయమేస్తుంది. ఇంకా నేను సెలైన్ పెట్టించుకొని పడుకొని ఉంటే జీవన్ వచ్చేసి లంచ్కి ఏం చేయను అని అడిగాడు. పర్లేదు నాన్న, నేను అయిపోయాక లేచి ఏదో ఒకటి చేస్తాను అంటే, వద్దమ్మా నేను నాకు చెప్పు నేను చేస్తాను అని, పుదీనా రైస్ చేస్తాను ఎలా చేయాలో చెప్పు అని అడిగాడు. సరే అని చెప్పి వాడికి రెసిపీ చెప్పానండి, అంతే. చూడండి కిచెన్లోకి వచ్చేసి వాడు పైగా వీడియో తీసుకుంటూ మరీ చేశాడు. వాడంతట వాడే ఒక చేత్తోట ఫోన్ పట్టుకొని వీడియో తీసుకుంటూ ఒక చేత్తో కలుపుతూ చేశాడిట. చూస్తున్నారు కదా, పైగా ఇదంతా వచ్చి నాకు చెప్పాడు, తర్వాత వీడియో చూపించాడు కూడా నాకు, ఇదిగో నేను ఇలా వీడియో కూడా తీశాను చూడు నీకు అని చెప్పనని. చాలా thanks నాన్న, నువ్వు బంగారు తండ్రివి అని చెప్పనైతే అన్నాను. ఇదిగో చూడండి ఇక్కడ స్టాండ్కి పెట్టుకొని కూడా ఎంత క్యూట్గా అనిపించాడో నాకు వెర్రి వెధవ అయితే. వాడు స్టాండ్కి పెట్టుకొని కూడా ఆ విధంగా ఫోన్ని కెమెరా ఫిక్స్ చేసుకొని వాడు వీడియో అయితే తీశాడు. మొత్తం మీద పుదీనా రైస్ అయితే చేశాడండి. కాకపోతే కొంచెం క్వాంటిటీనే చేశాడు, అది మళ్ళీ కృష్ణకి సరిపోదు కదా. మా వారికేమో ఈరోజు లంచ్ బయట ఉంది. సరే పిల్లలు ఇద్దరికన్నా పోనీ సరిపోతుందా అంటే హాఫ్ గ్లాసే చేశాడు వాడికి తెలియక. మళ్ళీ కృష్ణ ఇంకొక హాఫ్ గ్లాస్ అన్నం పెట్టుకొని పోపన్నం అయితే వేశాడు. ఆ అన్నము వాడికి అది ఇష్టం అన్నమాట, పోపన్నం కలుపుకున్నాడు. సరే మొత్తం మీద ఇద్దరు పిల్లలు అయితే లంచ్ రెడీ చేసుకున్నారు. కానీ నాకు వద్దు నాన్న, నేను ఇందాకే ఇడ్లీ తిన్నానంటే వినకుండా ఒక్క ముద్దన్న తిను అని నాతో టేస్ట్ చేపించి తర్వాత నేను వాడికి తినిపించేశాను అనుకోండి. నేను తినలేదు ఆ మసాలా. ఇది వచ్చేసి సాయంత్రం ఇంకా మా వారు గుడికైతే బయలుదేరుతున్నారు.
అక్కడ పెట్టి చెక్ చేస్తాడా? అంతేలే. ఏం దేవుడిదైతే బాగా అయితే బాగుండు రిపేర్ తోటి.
టవల్ ఏమన్నా చుట్టనా? ఏమన్నా చుట్టుకోరా? ఏమన్నా క్లాత్ చుట్టు.
నానా క్లాత్ అంటే చుట్టుకొని రావాలా? మంచి తీసుకురాదు.
నీ టైఫాయిడ్ కాదు, మామూలు జ్వరమే వస్తుంది. కాదు, నీరసపడిపోతుంది. సరైన దగ్గర దగ్గర.
టీవీ రిపేర్ వచ్చిందండి. ఎప్పుడు కృష్ణ యాన్యువల్ ఎగ్జామ్స్ ముందు రిపేర్ వచ్చింది. చాలా కాలం అయింది. సరే వాడికి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అయ్యాక చేపిద్దాంలే అని చెప్పనని ఇంకా పబ్లిక్ ఎగ్జామ్స్, యాన్యువల్ ఎగ్జామ్స్ అని అవన్నీ అయ్యాక ఇప్పుడు దానికి ముహూర్తం కుదిరింది. ఇంకా 1 మంత్ పైనే హాలిడేస్ ఉన్నాయి కదా, పిల్లలకి బోర్ కొట్టేస్తుందని చెప్పి ఇంక ఇప్పుడైతే తీసుకెళ్లారు దాన్ని రిపేర్కి ఇవ్వడానికి. ఇందాక చెప్పాను కదా, ఉదయం పిల్లలిద్దరూ ఒకళ్ళు పుదీనా రైస్, ఒకళ్ళేమో పోపన్నం చేసుకున్నారు. ఇంకా కిచెన్లో అన్నీ ఎక్కడవక్కడ ఉన్నాయి. సరే వాళ్ళకి ఏదో వాళ్ళకి వచ్చినట్టుగా ఏదో mannage చేసుకున్నారు కదా, పర్వాలేదులే అని అనుకున్నాను. నేనేమో సెలైన్లు ఎక్కిన తర్వాత లేటుగా 11:30కో 12కో తిన్నాను నేను ఇడ్లీ. ఇంకా అందుకు నేను మధ్యాహ్నం ఏమీ తినలేదు, ఇంకా నాకు తినబుద్ధి అవ్వలేదన్నమాట. ఇంకా ఫీవర్కి దానికి నాకు తినాలనిపించలేదు. సరే జీవనేమో ఆడుకోవడానికి వెళ్ళాడు, వీళ్ళేమో ఇంకా షాప్కి వెళ్ళారు కదా మా వారు, ఇంకా అటునుంచి అటే గుడికి కూడా వెళ్ళి రావాలి కదా, ఆయన పనుల మీద ఆయన వెళ్ళారు. ఇంకా నాకేమో కాస్త ఇంకా నీరసము, కొంచెం కళ్ళు తిరగడము అలా అయితే ఉంది. సరే మెల్లగా కిచెన్లోకి అయితే వచ్చి గ్లూకాన్ డి అయితే కలుపుకుంటున్నాను నేను నెమ్మదిగా. నాకు ఎవ్రీ సమ్మర్ సీజను నాకు డీహైడ్రేషన్ అయిపోతుందండి ఏదో ఒక రకంగా. అయితే వామిటింగ్స్, మోషన్స్ అవ్వడము, లేకపోతే నీరసం అయిపోవడము, తల తిరగడము, కళ్ళు తిరగడము, ఏదో ఒక రకంగా బాడీ అయితే వీక్ అయిపోతుంది. ఈ విధంగా నాకైతే దగ్గర దగ్గర 8 ఇయర్స్ నుంచి జరుగుతుందండి. అది ఎందుకు అనేది అయితే నాకు అర్థం కాలేదు. నా బాడీ అయితే అస్సలు హీట్ తట్టుకోలేకపోతుంది. కొంచెం ఎండకి బయటికి వెళ్ళొచ్చినా, కొంచెం ఎండ ఎక్కువగా తగిలినా కూడా నాకు ఈ మధ్య అయితే మరీ తేడా తెలిసిపోతుంది. మాడు నొప్పి రావడము, తలనొప్పి రావడము, అలా ఒళ్ళంతా నీరసంగా అయిపోవడము అలా జరుగుతుంది. అంటే ఓవరాల్గా నాకు సమ్మర్ ఎఫెక్ట్ ఎక్కువగా వేడి అనేది పడట్లేదు, అది బాగా తెలిసిపోతుంది. అక్కడికి చాలా కేర్ అయితే తీసుకుంటూ ఉంటాను. బార్లీ వాటర్ అవ్వచ్చు, సగ్గుబియ్యం అవ్వచ్చు, కొబ్బరి నీళ్ళు అవ్వచ్చు, ఇలాంటివన్నీ తాగుతూనే ఉంటాను. అయినా కూడా ఈ ట్రిప్ అనుకున్నాను, దేవుడా ఈసారన్నా సెలైన్ పెట్టించుకోకుండా నాకు సమ్మర్ గడిచిపోవాలి అనుకున్నాను, కానీ కుదరలేదు.
మొత్తం మీద అయితే 2 సెలైన్ బాటిల్స్ అయితే ఎక్కించుకొని ఇంజెక్షన్స్ చూసారు కదా, బలానికి అన్నీ నీరసం తగ్గడానికి అన్నీ ఎన్ని ఇంజెక్షన్స్ అన్నీ ఇచ్చారు. కొంచెం కాకపోతే పని చేస్తుందిలేండి, నెక్స్ట్ డేకి సాయంత్రానికే ఓపిక వస్తుంది కాస్త. నా మొహం పొద్దునకి ఇప్పటికే కాస్త నీరసం తగ్గి తేడా తెలుస్తుంది. కానీ ఎందుకు ఆ పరిస్థితి కూడా ఎందుకు వస్తుందా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎందుకో సమ్మర్ అంటే చాలా, అది కూడా ఒక్కొక్కసారి గమనించుకుంటే నా బర్త్డేకి ముందు వెనుకనే ఇలా జరుగుతుందన్నమాట. సరే ఎందుకు ఇలా జరుగుతుందో తెలీదు, ఏదో పెద్ద ప్రాబ్లమో చిన్న ప్రాబ్లంతో పోయిందిలే దేవుడా అని చెప్పి అనుకోవడం, మళ్ళీ ఈ 2 నెలలు గడిచితే చాలు అనుకోవడం సమ్మరు. మళ్ళీ వింటర్ సీజను అంత రైనీ సీజన్ అంతా ఏ ప్రాబ్లం ఉండదు. ఒక్క సమ్మర్లోనే నాకు ఈ ఎఫెక్ట్ కొడుతూ ఉంటుంది. ఆ వేడి అనేది బహుశా నా బాడీ తట్టుకోలేకపోతుంది అనేది అయితే నాకు అర్థమవుతోంది. ఎక్కువసేపు వంటింట్లో ఉన్నా కూడా నాకు నీరసం వచ్చేసేయడము అట్లా జరుగుతూ ఉంటుంది. ఫైనల్గా అయితే ఓకే, పర్వాలేదు ఇప్పుడు. ఇంకా ఇంకొక కొంచెం సెలైన్ ఇవాళే ఎక్కింది కాబట్టి ఒక 2 రోజుల్లో మళ్ళీ కాస్త ఓపిక వచ్చేస్తుంది, నార్మల్ అయిపోతాను అని అయితే తెలుసు. మొత్తం మీద ఏంటంటే ఇవాళ పిల్లలే మొత్తం mannage చేసుకున్నారు కిచెన్ మొత్తము. మార్నింగ్ లంచ్ ఆ విధంగా చేసుకొని తిన్నారు కదా ఇద్దరు. మా వారు ఎలాగో ఉదయం లంచ్ బయట చేసి వచ్చారు కదా, నైట్ డిన్నర్కి నేను పిండిలు నానబెట్టి రుబ్బుదాం అనుకున్నాను, కానీ ఊరి నుంచి రాగానే నెక్స్ట్ డేనే నాకు ఇలా అయ్యే వరకు ఇంకా నానిపోయలేదు. మరి డిన్నర్కి ఏం చేయను అంటే బొరుగులు ఉప్మా చేస్తాలే నాన్న అన్నాను. నువ్వేం చెయ్యొద్దులే అమ్మా, ఎలా చెయ్యాలో చెప్పు నేను చేస్తాను అని చెప్పనైతే అన్నాడు కృష్ణ. సరే అని వాడే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసేసుకొని చెప్పాను, ఈ విధంగా చెయ్యాలి నాన్న, పోపు ఇలా వెయ్యాలి ఇలాగా అని చెప్తే వాడే నేను చేస్తానన్నాడు. ఇంకా మా చిన్నోడు కూడా ఆడుకొని వచ్చాడు కదా, ఇంకా వాడు కూడా తొందరగా పడుకుండిపోతాడు. ఇంకా 8ంటికి సరే చేసేస్తే తినేసి పడుకుంటాడులే అని చెప్పనని కృష్ణ అయితే బొరుగులు ఉప్మా అయితే తిరగమోతేస్తున్నాడండి. కొంతమంది మురుమురాలు అంటారు కదా, మేము బొరుగులు అని కూడా అంటాము, మురుమురాలు అని కూడా అంటారు. ఇంకా అవి ఆల్రెడీ ఉప్పు బొరుగులే కొనుక్కొచ్చాడు ప్యాకెట్. అదైతే ఇంకా వాడు పోపు అయితే వేశాడు, కానీ వాడికి నీళ్ళల్లో వేసి పిండడం అయితే రాలేదు. అందుకు ఇంకా నేనే వెళ్ళాను మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి అవన్నీ పిండి ఇచ్చేసాను. ఇచ్చేస్తే ఇంకా పోపు ఆల్రెడీ వేయించేసేసాడుగా. ఇంకా చెప్పాను ఎలా వేయాలి ఏంటి అని. ఉప్పు మాత్రం నేనే వేశాను, ఎందుకంటే ఆ బొరుగులు మళ్ళీ ఉప్పుగా ఉంటాయి, కాస్త ఉప్పు ఎక్కువైతే పిల్లలు తినరు కదా అని చెప్పి నేనే ఉప్పు అది చూశాను, వేశాను కరెక్ట్గా. ఇంకా వాడైతే బొరుగులు ఉప్మా చేసేసాడు కృష్ణ నైట్ డిన్నర్కి. అయితే నాతో ఏం మాట్లాడుతున్నాడంటే, ఇక్కడ మార్కెట్లో అట నేను వాడిని అన్నయ్య అన్నయ్య అని పిలుస్తూ ఉంటే వాడి చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వాడిని ఆశ్చర్యంగా చూస్తున్నారని చెప్తున్నాడు.
నేను వాడిని కృష్ణ అని పిలుస్తాను, కాకపోతే ఎక్కువగా అన్నయ్య అన్నయ్య అని పిలుస్తాను. అంటే నాకు అలా పిలవడం ఇష్టము. నాకు ఎవరూ లేరు కదా, నేను పిల్లల్ని అలా పిలుస్తూ ఉంటాను. వీడినైతే అన్నయ్య అన్నయ్య అంటూ ఉంటాను. అందుకు మార్కెట్లో వాడిని అలా చూశారు అని చెప్పనైతే చెప్తున్నాడు. నువ్వు నన్ను అలా పిలిచావు, వాళ్ళందరూ నన్ను అలా చూస్తుంటే నాకు ఏమిటోలా అనిపించింది అని చెప్తున్నాడు. అదే అంటున్నాను, నా ముద్దుల కన్నయ్యవి నా అన్నయ్యవి అని చెప్తున్నాను. బంగారు తండ్రులమ్మ ఇద్దరూను, నేను లేకపోయినా mannage చేసేసుకుంటున్నారు అని అయితే ముచ్చట అనిపించింది. ఇదేనండి ఇవాల్టి వీడియో. నైట్ డిన్నర్ అయితే బొరుగులు ఉప్మా అయితే చేసేసాడు వాడు. నేనైతే కొంచెం పాలు తాగేసి అయితే పడుకుంటున్నాను. నాకు ఇవన్నీ తినాలనిపించట్లేదు, భయం వేస్తుంది. హెవీగా తినాలన్నా చేయాలన్నా కొంచెం తగ్గాక మళ్ళీ తినొచ్చు కదా, ముందు హెల్త్ ఇంపార్టెంట్ అని చెప్పని అయితే అనుకున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయండి. ఇంకా చివరిగా బొరుగులు ఉప్మా అయితే కంప్లీట్ అయిపోయింది. పైనుంచి పప్పుల పొడి కూడా జల్లేశాడు మా వాడు. వేడివేడిగా వాళ్ళ నాన్నకి తమ్ముడికి అయితే పెట్టేసేస్తున్నాడు. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, రేపు మళ్ళీ ఇంకొక వీడియోతోటి నేను మీ ముందుకైతే వస్తాను. ఈరోజు ఈ విధంగా లేజీగా వచ్చినందుకైతే ఏమీ అనుకోవద్దు, తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేస్తారు అని అయితే ఆశపడుతున్నానండి. మీరు ఇచ్చే లైక్ కామెంట్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుందండి. Thank you for watching friends. Bye bye.